చాలా సర్వసాధారణమైన జీవితం జీవించిన అనేక మంది ప్రజలు వారు దేవుని దగ్గరికి వచ్చి వణుకుతూ భక్తి చేసిన ఆ భక్తిని బట్టి వారిని ఒక ఉన్నతమైన స్థాయికి దేవుడు చేర్చాడు. వారికి ఉన్న లక్షణాలు గొప్పవి. అవి ప్రేమ, మంచితనము, ఇతరులకు సహాయం చేసే మనస్తత్వము, ఊబిలో పడకుండా కాపాడే మనస్తత్వము, ఇతరుల కొరకు ప్రార్థన చేసే ప్రార్థనా జీవితం, ఇలాంటి ఉన్నతమైన సుగుణములు కలిగిన వారు గనక వారిని ఎల్లప్పుడూ కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి ఆయన కోరుకున్నాడు. ఎందుకంటే భక్తి సాధన చేసే ఆ మనిషి దేవునికి భయపడుతున్నాడు. భక్తి అందరూ చేస్తూ ఉంటారు, కానీ వణుకుతూ భక్తి చేసేవారు చాలా తక్కువ. నా ప్రియమైన సహోదరులారా, ఎవరైతే దేవునికి భయపడుతూ భక్తి చేస్తుంటారో, వణుకుతూ భక్తి చేస్తూ ఉంటారో వారిని దేవుడు దృష్టిస్తాడు. నువ్వు ఈ రోజున దేవునికి భయపడి భక్తి చేస్తున్నందువలన తప్పకుండా దేవుడు నిన్ను దృష్టించి దేవుడు నీకు సహాయం చేస్తాడు. దీన మనసు కలిగి నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తనని బట్టి దేవుడు తగిన కాలంలో నిన్ను హెచ్చిస్తాడు.